అతనికి తెలుసా వాళ్ళ ఆయనకు తెలుసా మీ ఇద్దరి మధ్యన ఉన్న టైప్ గురించి అప్పుడే తెలుసు సార్ ఇంటికి వెళ్ళాక అదే తెలుసు మాట్లాడి వెళ్ళినప్పుడు అప్పుడు ఇద్దరం మాట్లాడుకుంటే అప్పుడు తెలిసింది సార్ వీళ్ళిద్దరు లేరు బయట ఉన్నారు అప్పుడు ఈవి నేను మాట్లాడుకుంటా ఉంటే మాట్లాడుకున్నారా బిజీ అయ్యారా అదే కొంచెం బిజీ కూడా ఉన్నాయి సార్ బి అసలు వెళ్ళి కాదు సార్ వెళ్ళారు మీ అమ్మాయి జీవితానికి సంబంధించి వాళ్ళ అబ్బాయిని లవ్ చేసి ఉంది ఇప్పుడు మీరిద్దరూ షాక్ అవ్వాలి రెండు రోజులు ఏడ్చుకోవాలి ఇదేంటి సృష్టిలో ఎంత విద్యూరంగా జరిగింది ఆల్రెడీ కలిసిపోయారా మళ్ళీ మీరు సంబంధం కదండి మాట్లాడడానికి వెళ్ళారు ఇందాకేదో ఆవిడ గురించి మాట్లాడుతుంటే పెద్ద మంచి అయ్యో మంచి అయినా పాప మాకు సంబంధం ఉంది కదా మేడం మామూలుగా పెద్దాగా మీ సంబంధం గురించి చెప్తానే ఉన్నారు సంబంధం సంబంధం పిల్ల సంబంధం గురించి మాట్లాడడానికి వస్తే మా సంబంధం మా సంబంధం అంటారంటే ఇప్పుడు పాయింట్ అది కాదు అన్నిటికంటే దరిద్రం ఏదో చెప్పనా మీరేమో వచ్చి ఆడి గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళారు వచ్చి కంటతడి పెట్టుకుంటుంది ఆవిడ కంటతడి పెట్టుకో పెట్టుకున్నప్పుడల్లా మీరు ఆవిడని పడుకో పెట్టేస్తున్నారు ఇది మీకు ఆనవాయితీ ఇక్కడ ఆగచ్చు కదా దేనికి అంటే అక్కడికి వెళ్ళి మీరు ఒక ఎంక్వైరీ చేయడానికి వెళ్ళిన మీరు ఆవిడతో అది మొదలు పెట్టవలసిన అవసరం లేదు కదా అదే అదే మామూలు ఇంకా చూసినప్పుడు టెంప్ట్ అయిపోతారా సార్ ఇది మా పాప మ్యారేజ్ కి వెళ్ళామని చెప్పి నేను షాక్ అయ్యాను సార్ ఇక్కడికే వచ్చామని ఇవి ఇక్కడ షాక్ అయ్యాను సార్ ఆ మాట్లాడుకుంటూ ఉన్నాను సార్ అది కదా ఒకప్పుడు ఇప్పుడు పెళ్లి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి పెళ్లి ప్రస్తావం తీసుకొచ్చింది కాబట్టి పెద్దగా మీరు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశారు అవును సార్ ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి మీకు చెప్పు ఉంటే కనుక మీకు ఆల్రెడీ లింక్ ఉండి ఉంటే కనుక అప్పుడు తగ్గొట్టుకునే ఉండేవారు నిజంగా కట్ ఏది మళ్ళీ ఆవిడకి టచ్ ఇచ్చిన తర్వాత చచ్చిన తర్వాత అంటే అమ్మాయి మామూలు జీవితం అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చేవాడట చేసుకున్నాం సార్ కౌన్సిలింగ్ అమ్మాయి వాళ్ళు వాళ్ళ లింక్ కట్ చేసేవారా కాదు సార్ మా ఆయనే కట్ చేసుకునేవాడంట ఫ్రెండ్షిప్ మీద కట్ చేసుకునేవారు ఇప్పుడు ఏంటి ఇప్పుడు బాగా ముదిరి పాకన పడిందా అవును సార్ అంతే తెలియక మామూలు ఎంత దూరం వచ్చింది సార్ అయితే ఏమంటారు వాళ్ళ పెళ్ళ మీ పెళ్ళా ఏం లెక్క వాళ్ళ పెళ్ళే చేయాలి సార్ అది తర్వాత మీ పెళ్ళా సార్ అంతా అయిపోయి వయసు అయిపోయిన వాళ్ళం సార్ తర్వాత మీ పెళ్ళా తర్వాత మాకు పెళ్లి బారు వద్దు సార్ వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మీరు ఇద్దరు అన్న చెల్లెళ్ళు అవుతారు ఎలా అప్పుడు పెళ్లి అట్లా చేస్తారండి ఏ సమాజంలో ఉన్నారు మీరు చెల్లెలు చెల్లెలు అంటే నువ్వు చేసిన తప్పుకి మేమిద్దరం ప్రేమను వదులుకోవాలా నేను తప్పు చేస్తాను మీ నాన్న ఏం చేశాడు మాట్లాడమ్మా ఏంటమ్మా చూసుకున్నారు అసలు చూసుకోకపోతే ఒక సోదరుగా భావించాలి నువ్వు ఒక అప్పుడు నాకు తెలియదు అసలు బాధలు చెప్పింది కాబట్టి మామూలు చేసుకున్నాం అయితే ఒక అమ్మాయి ముర్రపడితే చెల్లిక సోదరుగా భావించాలి మేము మీ మదర్ని మీ డాడీ అలా చూడొచ్చు అసలు ఏ అవన్నీ వదిలేయండి అంత పెద్ద కొడుకున్నాడు వాళ్ళ సంసారంలో మీరెళ్ళి మధ్యలో అసలు మీరేంటండి మీ పేరేంటండి లక్ష్మి అమ్మ ఏంటండి వయసులో ఆ అంత పెద్ద కొడుకున్నాడు కొడుకుకి పెళ్లి చేసేది ఉంది ఇంకా అతను ఏదో పెద్ద దిక్కు తప్పు జరిగిపోయింది సార్ నేను విత్డ్రా అవుతాను ఇప్పటికైనా నా బుద్ధి గడ్డి తిన్నాను వాళ్ళిద్దరిని కలుపుతాను మీ ఇద్దరం తగ్గొట్టుకుంటాం అని అంటాను అనుకున్నాడు అతను వచ్చి మీ నీ కొడుకు కౌన్సిలింగ్ చేస్తున్నాడు అరే బాబు మీరిద్దరు తప్పుకోండి మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటాం అని చెప్పి అసలు మంచోడే అని చెప్పి కూతురు కలిసి చెప్పేసి వస్తున్నాడు ఇంకేం చేస్తాడు ఎందుకంటే ఇప్పుడు ఈ రిలేషన్ ఆపినా వీళ్ళిద్దరికి పెళ్లి చేయడం అవ్వదుగా అప్పుడు అటు అప్పుడు ఆ టైంలో అంటే మా ఆయన గారు పట్టించుకునేవారు కదా తాగొచ్చి వచ్చి కొట్టి తిట్టి ఇంట్లోకి ఏం డబ్బులు కట్టా ఇచ్చేవారు కదండి ఆహా లేదు సార్ తినే ఇంకా అన్ని చూసుకుంటున్నాడు చూసుకున్నాను సార్ బాగా పిల్లలకి ఏం కావాల్సి వచ్చిన ఎంతమంది పిల్లలు అమ్మా మీకు బాబు ఒక్క ఏం చేద్దాం ఇప్పుడు ఆ పిల్లోడిని ఆ పిల్లోడు ఏడు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని మాకు నిజాయితీగా లవ్ చేసిన వాళ్ళు ఇక్కడ ఎవడో దొరకట్లా వీళ్ళిద్దరూ సెవెన్ ఇయర్స్ నుంచి ఫిజికల్ రిలేషన్ లేకుండా జాగ్రత్తగా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు ఇది ఒక పెద్ద అదృష్టం మాకు ఫిజికల్ రిలేషన్ లేకపోవడం లేకపోతే ఇవి ఇప్పుడు ఈ ప్రాబ్లం సర్వ్ సాల్వ్ చేయడం భూ ప్రపంచం ఎవడి వల్ల అయ్యేది కారు ఫిజికల్ రిలేషన్షిప్ కూడా మీ ఇద్దరు వాడిస్కున్నట్టున్నారు మాట్లాడకైతే డాడీ అసలు మమ్మీ లేదని ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా చూడడం కరెక్ట్ కాదు కదా మేము పెద్దమసవి అయ్యా నువ్వు ఒక కూతురు చెప్పాల్సింది నువ్వేనా నువ్వు తప్పు చేసేలోకి కిరణ్ మీ అయ్యను కూడా తీసుకురావాల్సినవ్ రెండు పీకు పీకే వాళ్ళు దెబ్బకి నేను అవద్దాం కదా సార్ మనిషికి బుద్ధి ఉంది అసలు చేసిన తప్పు పనికి మీ అమ్మని అడుగు అతను అడుగుతావు అమ్మ కూడా అదే పాట పాడుతుంది కదా గానకో ఇద్దరు కలిపి ఏంటమ్మా నువ్వు చేసిన పరిస్థితికి మా ఇద్దరు ప్రేమ వదులుకోవాలా ఏడు సంవత్సరాల ప్రేమ ఏమో నువ్వన్నా సిగ్గుందమ్మా ఆయనకంటే బుద్ధి లేదు మగాడు ఏదైనా చేస్తాడు నువ్వైనా తెలుసుకోవాలి కదమ్మా అన్నయ్య నువ్వు మాట్లాడకయ్యా ఇంకో మాట మాట్లాడుకు తప్పు నీసమైన పనికి మళ్ళీ బాబు నీ నువ్వు వాంతు వచ్చేటట్టుంది ఏం చేద్దాం చెప్పండి అమ్మా మీ అబ్బాయికి రెండు వైపులా చేశారు తెలుసా ఒకటి లవ్ చేసిన అమ్మాయిని ఏం చేయాలి అక్క చెల్లెని పిరవాలా అక్కని పెరవాలా అర్థం కావట్లే అమ్మజి అమ్మ చూస్తేనేమో ఇంట్లో క్యారెక్టర్ లెస్ గా ఉంది ఒక మగపిల్లాడు ఎలా తయారవుతాడు రేపు సమాజంలో ఏం చెప్తావు పిల్లడికి ఇప్పుడు మాట్లాడండి అమ్మా డెసిషన్ ఏంటి ఇప్పుడు మేము మా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు అర్థం ప్రేమ మీ అక్రమ సంబంధం ప్రేమొట్టుకుంటారా బుద్ధుందా నీకు ఎక్కడ పరిచయం ఏంటి గోల ఏడేళ్ల నుంచి పరిచయం అంట ఇంట్లో అంత దుకాణం నడిపించేస్తున్నావు ఓ పక్కన పిల్లోడిని భర్తనే పెట్టుకొని మాట్లాడు నోరు అక్కడ పిల్లోడి జీవిత నాశనం అయింది తప్పు చెప్పాడండి మాకు పిల్లలు చిన్నప్పటి నుంచే పరిచయం వారిని చరిత్ర ఉందలేండి పుట్టాలి ఆవిడ ఎప్పుడు చనిపోయింది అప్పటి నుంచే పిల్లలు చిన్నప్పటి నుంచి మా ఇద్దరికే సంబంధం ఉన్నదండి మరి మీ ఆయన ఎందుకు వదిలేదా తల్లి ఆయన జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు ఆయన జీవితం నాశనం ఇలాంటి ఉంటే నాశనమే అవుతాయి మీరు ముందు కథ నడిపారా అతను నాశనం ముందు మొదలు పెట్టాడా ఆయన కొట్టాడు నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు అది తాగొచ్చి కొట్టి తిట్టి అసలు ఏం పట్టించుకునేవారు కాదండి గాని కానీ బిల్లు గానీ ఏమి కట్టేవారు కాదు అతను బయట కథ నడుపుతున్నాడు నువ్వు ఇంట్లో బాగోవుతా నడుపుతున్నావు చెల్లికి చెల్లి అయిపోయింది ఇద్దరు ఒకటే ఇప్పుడు అన్ని లేకుండా ఎవరు కట్టాడంట మరి డబ్బులు ఇది తీసుకొచ్చి కడుతుంటే నువ్వు ఎట్లా కట్టేవారు అడగలేదా లేదండి అడగలేదు ఆయన దుర్మార్గుడు అండి ఇతను దేవుడి లాగా వచ్చాడు దేవుడి వచ్చాడు అతను దేవుడు పిల్లలు చిన్నప్పటి నుంచి అయినా చూసుకున్నాడు అండి ఏం చూసుకున్నాడు ఇంట్లోకి అన్ని చూసుకున్నావు ఆయన చూసుకున్నావు కదా మరి అన్ని మొత్తం నేను జరిపేసారా అన్ని మీరు చూసుకోవటంతోనే సరిపోయింది వాళ్ళ జీవితాలు నాశనం చేశారు మీ ఇద్దరు కోరిక గురించి చాలా దరిద్రంగా ఉంది నిజం ఇంకా మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం అందుకంటే బ్రేకింగ్ న్యూస్ అందుకంటే భయం మీకంటే మీ పిల్లలు బాగా పెరిగారు కదా మా సమాజంలో అంత బయట ఉండే సెవెన్ ఇయర్స్ ఈ రోజులో మేము అట్లాంటి పిల్లల్ని చూడలే చూడలే ఫిజికల్ రిలేషన్ లేకుండా అంత గౌరవంగా ఇంట్లో ఒప్పించుకొని చేసుకోవాలని వాళ్ళ నాన్నకి ఎంత ఎంత రెస్పెక్ట్ ఇస్తుంది ఆ పిల్ల నాన్న ఒప్పుకుంటుంది అబ్బాయితో పరిచయం ఉన్నా కానీ చెప్పుకుంటుంది ఇంత క్యారెక్టర్లెస్ గా ఉంటారా ఏం పిల్లల్ని ఒక ఒక పాయింట్ ఏంటంటే ఒక తెలిసింది తెలిసిన తర్వాత ఎలా ఉండాలంటే మీ ఇద్దరు యొక్క బాధ ఎలా ఉంది అంటే ఇదేంటే వీళ్ళిద్దరు కనెక్ట్ అయిపోతారు మన ఇద్దరం విడిపోతాం అనేటటువంటి యాంగిల్ చూపెడుతున్నారు కానీ అరే పిల్లల్ని కలవనీయకుండా పెద్దవాళ్ళు మన ఇలా ఉంది వాళ్ళిద్దరి గురించి ఎవరు ఆలోచించట్లేదు అలా కదా ఏం చేస్తారు ఇప్పుడు ఇయర్స్ వాళ్ళు లవ్ చేసుకున్నారు ఎంత పవిత్రంగా ఉన్నారు అంటే కనుక అసలు ఈ మధ్య కాలంలో కుర్రకారులో మనం చూసామా ఆ స్టైల్ అసలు ఎక్కడ కూడా ఫిజికల్ గా కమిట్ అవ్వలేదు వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారని తెలియదు సరే నీకు తెలియదు అమ్మా ఈయనకు తెలుసు ఫస్ట్ నుంచి ఆయన అని తెలియకపోవచ్చు మేడం లవ్ లక్ష్మి గారు లవ్ చేసుకుంటున్నారా లేదన్నది మీకు తెలియటున్నది పార్ట్ వన్ ఆఫ్ ద మూవీ ఓకే పార్ట్ టూ ఏంటంటే కనుక లవ్ చేసుకుంటున్నారని తెలిసిన తర్వాత మీ చంపలు రెండు వాయించి వాళ్ళిద్దరు కాళ్ళకు మొక్కాలి అమ్మ తప్పు అయిపోయిందమ్మా అని చెప్పి మొక్కాలి ఎక్కడన్నా ఆ యాంగిల్ కనిపించిందా ఇప్పటికీ మా లవ్ స్టోరీ అండి అతను ఎయిట్ ఇయర్స్ అన్నాడు ఎయిట్ ఇయర్స్ కాదండి ట్వంటీ ఇయర్స్ అండి అనేదే సమర్థించుకుంటున్నారు మీ రిలేషన్షిప్ని ఇలా కంటిన్యూ చేయాలనే అనుకుంటున్నారు మీ భర్తను అనవసరంగా బ్లేమ్ చేస్తున్నారు తల్లి లేనటువంటి త లేనటువంటి తండ్రిని కాబట్టి నేను ఒక తోడు ఎత్తుకోవటం తప్ప అండి జాగింగ్లో కలిసినటువంటి ఒక అమ్మాయితో కంటిన్యూ అవ్వటం తప్ప అని అతను సమర్థించుకుంటున్నాడు స్వార్థం ఇది కామ స్వార్థం అంటారు ఈ అబ్బాయి మీకు ముందు పరిచయం ఉన్నప్పటి నుంచి అబ్బాయి అబ్బాయి తెలుసు మా అమ్మాయిలు అమ్మాయి ఇప్పుడు ఫోటో గానీ ఏమి చూపించలేదు అబ్బాయి నా లవర్ డాడీ ఫ్రెండ్ డాడీ అని ఏం చూపించలేదు నేను జస్ట్ చెప్పిన చెప్పంగానే డాడీ ఏం చేసిన అంటే చిన్నప్పటి నుంచి నేను ఏం అడిగినా ఇచ్చేసాడు కాబట్టి నువ్వు అంత ఎంటర్టైన్ చేయలేదు డాడీ కూడా అంత పట్టించుకోలేదు ఇంకా అని చెప్పారు వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్ అది కూడా ఫ్రీగా అంతేకాదు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ కూడా ఫ్రీగా చూడొచ్చు